ఐదు సంవత్సరాలు మీరుంటే నెక్స్ట్ ఐదు సంవత్సరాలు మేము వస్తాం. ఎన్ని రోజులు కొట్టుకుందాం? ఎన్ని రోజులు కొట్టుకుందాం? ఎంత దిగజారుతారు రాజకీయాల కోసం? ఎంతమంది ఫ్యామిలీలను ఏడిపిస్తారు? మీ టీడీపీని నమ్ముకున్నందుకు రేపొద్దున వాళ్ళు ఏడవాలా? రేపొద్దున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రో ఇదేంటి మళ్ళీ వచ్చిన తర్వాత, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీకేముంది? ప్యాకాట్ మీరు ఆడేసుకుని వెళ్ళిపోతారు. మీకేముంది? నాలుగు బాడీ గార్డులు పెట్టుకుంటారు, జెడ్ జెడ్ ప్లస్ అంటారు, జెడ్ అంటారు, why category అంటారు, మీకు సెక్యూరిటీలు ఉంటాయి. రేపొద్దున ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలు కొట్టుకుని చేస్తుంటే మీకేం పోయింది? వైఎస్ఆర్సీపీకి ఏం పోయింది? లేకపోతే టీడీపీకి ఏం పోయింది? మీ అందరికీ పెద్ద పెద్ద వాళ్ళందరికీ వెనకాల బాడీ గార్డులు ఉన్నారు. మాలాంటి వాళ్ళకి ఎవరున్నారు? మా ఫ్యామిలీలు ఏం చేసినాయి? మీరు ఒకటి కాదు పది కేసులు, పది కాదు పోనీ వంద కేసులు పెట్టుకోండి. కర్మ అనేది దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు కదా. నేను నేను నమ్మిన నా వైఎస్ఆర్సీపీ కానీ జగనన్న కానీ మంచి చేస్తున్నాడు, పేదల వాడి పేదల తరపున నిలబడ్డాడు అనే ఒక నమ్మకంతో ఒక నాయకుడిని నమ్మేను తప్ప, మీరు వెంకటేశ్వర స్వామిని నమ్ముతారండి, నేను దుర్గమ్మ వారిని నమ్ముతాను. నేను నిన్ను తిడతానా? నీ నమ్మకం నీది, నా నమ్మకం నాది. అందుకని కొట్టుకుని చచ్చిపోదామా మన ఇద్దరం? నువ్వు వెంకటేశ్వర స్వామిని ఎందుకు పూజిస్తావు? ఓయ్, నేను దుర్గమ్మని పూజించాలి అని చెప్పేసి నేను ఏమైనా కొట్టినా నిన్ను? నా ఇష్టం. నా నాయకుడు ఎవరో, నా దేవుడు ఎవరో, లేకపోతే నా లైఫ్ స్టైల్ ఏంటో, నా మాట తీరేంటో నా ఇష్టం. వైఎస్ఆర్సీపీ చేతకాని దద్దమ్మ అనుకోవాలా మరి మీ అందరినీ వదిలేసినందుకు? మీరు ఎన్ని మాటలు మాట్లాడుతున్నా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రభుత్వంలో ఉంది. మిమ్మల్ని ఏమన్నా చేసిందా? అనిత కత్తెర్లు పట్టుకుని తిరిగింది, వంగలపూడి అనిత. ఆమెను ఏమన్నా చేశారా అండి పోలీసులు తీసుకెళ్ళి? మీరు ఇన్ని మాటలు మాట్లాడిస్తున్న వైఎస్ఆర్సీపీకి ఇంత వ్యతిరేకంగా ఇంతమంది పోగై మాట్లాడినా ఏ రోజు ఒక్కడిని కూడా వైఎస్ఆర్సీపీ లోపలికి తీసుకెళ్లి థర్డ్ డిగ్రీయో లేకపోతే ఇంకొక డిగ్రీయో పెట్టింది లేదు. ఎక్కడికైనా పారిపోతాం సార్? ఎన్ని రోజులని పారిపోతాం? ఎన్ని రోజులని ఇదేంటి దాక్కోవాలి? ఎన్ని రోజులని భయపడాలి? భయపడి వంద రోజులు బతికే కన్నా ధైర్యంగా ఒక్క రోజు బతికితే చాలని చెప్పి వివేకానంద చెప్పాడు. ఇన్ని రోజులు నేను భయపడలా, మానసికంగా క్షోభ అనుభవించాను. దానికి తగ్గట్టు ఫినాన్షియల్లీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి నా లైఫ్లో. మీ ముందు ఏడవకూడదు అని డిసైడ్ అయ్యి వచ్చి ఎమోషనల్ అవ్వకూడదని చెప్పి అవ్వట్లేదు, కానీ నేను మాట్లాడే ఒక్కొక్క మాటకి నా మనసులో నేను ఎంత కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నానో నాకు తెలుసు.
ఈ మాటలు మాట్లాడడానికి కూడా, ఈ ధైర్యం కూడగట్టుకోవడానికి కూడా నాకు చాలా రోజులు టైం పట్టింది. దీని వెనకాల ఈ క్షోభ అనుభవించడానికి, మీ ముందుకు రావడానికి ఎన్ని రోజులు నేను మాట్లాడాలి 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 అన్నా నాకు నేనే తగ్గించుకుని, నేను మళ్ళీ రెచ్చిపోయి మాట్లాడితే మళ్ళీ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళని ఎవరినైనా ఏమన్నా అంటారేమో, ఎవరినైనా కొడతారేమో, నలుగురు పిల్లల్ని నలుగురు పిల్లల్ని కొట్టించిన పాపం మళ్ళీ నాదవుతుందేమో, నేను రెచ్చిపోయి మాట్లాడితే ఇది నాకు సంబంధించిన వ్యక్తిగత విషయం కాదు, ఇది పార్టీకి సంబంధించిన విషయం అని చెప్పి ఎంతో ఆవేదన ఉన్న మనసులో అణుచుకుని నా సైలెన్స్కి ఇదే కారణం అండి. ఇక నుంచి తగ్గేదేం ఉండదు. మీరు ఇన్ని రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ, అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని కాదు, సామాన్య ప్రజ ప్రజానికానికి మీరు సూపర్ సిక్స్ అని ఇస్తానన్న వాటిని అమలు చేయకుండా.